మిత్రులారా మరి ఊరుగల్లుకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ముఖ్యమంత్రి గారిని స్పందించాల్సిందే కోరుతున్నాం కాకతీయుల కళాతోరణము మా ఊరుగల్లు గౌరవానికి ఒక ప్రతీక అది ఒక గొప్ప వారసత్వ సంపద అది నాలుగు వందల సంవత్సరాల పాటు ఓరుగల్లును రాజధానిగా చేసుకొని మొత్తం యావత్ దక్షిణ భారతదేశాన్ని కాకతీయులు పరిపాలించింది ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం కాకతీయులు పరిపాలిస్తే ఈ నేటి కూడా మనం కాకతీయులను గుర్తుపెట్టుకుంటున్నాం మొట్టమొదటి తెలంగాణ ప్రభుత్వం మిషన్ కాకతీయ పేరు మీద మొత్తం కాకతీయులు కట్టినటువంటి చెరువులన్నింటినీ కూడా పూడికదీసింది అలాంటి గొప్ప కాకతీయుల యొక్క వారసత్వాన్ని ఈరోజు అవమానించే విధంగా ఓరుగల్లు సెంటిమెంట్ను దెబ్బగొట్టే విధంగా ఓరుగల్లు ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా యావత్ తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా కాకతీయ కళా తోరణాన్ని పక్కన పెడతా ఉన్నావు కదా ఈ సందర్భంలో వరంగల్ వస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రిగా మీరు ఓరుగల్లుకు తెలంగాణ ప్రజలకు జవాబు చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది మా ఓరుగల్లు కళా తోరణము రాజరిక తర్పానికి నిదర్శనం ఉన్నావు కాదు మా ఊరుగల్లు కళా తోరణము ఓరుగల్లు రాజసమాధి తెలంగాణ రాజసమాధి కాబట్టి దాని మీద మీ వైఖరి మార్చుకున్నారా లేదా తప్పకుండా మళ్ళీ దాన్ని తొలగిస్తామని ప్రకటిస్తారా ఏదో ఒకటి స్పష్టం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా విజ్ఞప్తి చేస్తూ నాలుగు డిమాండ్లను మీ ముందు ఉంచుతున్నాం ఐదు డిమాండ్లను ఒకటి రేపు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారు ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేసే ముందు ఎంజెంను సందర్శించాలి రెండు కేసీఆర్ గారు భూమి పూజ చేసినటువంటి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను సందర్శించి పనులను వేగవంతం చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికను వారు ప్రకటించాలా మూడు కేఎంసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గ్యాప్స్ని ఫిల్ చేసేటువంటి ఒక ప్రణాళికను కూడా వారు ప్రకటించాలి నాలుగవది మరి పేదోడు ఆధార్ కార్డు పట్టుకొని పోయి ఏ హాస్పిటల్లో అయినా వైద్యం చేయించుకునేటువంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చేటువంటి విధానం మీద మీ వైఖరి ఏందో స్పష్టం చేయాలి అదేవిధంగా మా కాకతీయ కళాతోరణాన్ని మీరు ఉంచుతారా తొలగిస్తారా మీ వైఖరి ఏంది మీరు వైఖరిని మార్చుకున్నారా లేకపోతే అట్టనే ఉందా దాన్ని కూడా స్పష్టం చేయాల్సిందే ఐదు డిమాండ్లను ప్రభుత్వం మీద ఉంచుతూ మరి దీన్ని నిర్వహించడానికి కావాల్సినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు థ్యాంక్ యూ